S S consultancy. So అయితే ఈరోజు అయితే మనం ఒక డిటిసిపి అప్రూవ్డ్ లేఅవుట్ దగ్గర అయితే ఉన్నామండి. సో ఇది వచ్చేసి మనకు కనపడేది వచ్చేసి డిటిసిపి అప్రూవ్డ్ లేఅవుట్ అనమాట. ఇది వచ్చేసి మనము దీన్ని టేకప్ చేసుకోవడం జరిగింది. అంటే ఎస్ఎస్ కన్సల్టెన్సీ ద్వారా మనం చాలా ప్రాపర్టీస్ చేస్తున్నాము. సో మీరు కూడా మనకి సపోర్ట్ చేస్తున్నారు. కొత్తగూడెంలో మనకి ఏదైతే మెయిన్ హాస్పిటల్ ఉందో, మెయిన్ హాస్పిటల్ నుంచి ఇది చాలా దగ్గర ఉంటుందన్నమాట. ఇది సో వాకబుల్ డిస్టెన్స్ లాగా ఉంటుంది. ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ అయితే ఉంటుంది, వన్ కిలోమీటర్ లోపు ఉంటుంది. ఇటు సైడ్ మనం వెళ్ళినట్లయితే బ్యాక్ సైడ్ మనకి అక్కడ అపార్ట్మెంట్స్ కనబడుతున్నాయి. అది సూర్యోదయ స్కూల్ అనమాట. అక్కడ మనకి తాటిపల్లి వాళ్ళే కానీ సౌందర్య అపార్ట్మెంట్, ఐశ్వర్య అపార్ట్మెంట్స్ అవన్నీ ఉంటాయి అనమాట అక్కడ కనపడేది. సో ఇది వచ్చేసి మనకి దీంట్లో ప్లాట్స్ అయితే అవైలబిలిటీగా ఉన్నాయండి. ఇది వచ్చేసి మనకి డిటిసిపి అప్రూవల్ అయితే ఉందన్నమాట. సో చాలా రీజనబుల్ ప్రైస్ అయితే ఉంటుందన్నమాట. ఇది వచ్చేసి మనకి దీంట్లో నలభై ఐదు లక్షలకి రెండు వందల గజాల్లో అయితే హౌసెస్ కట్టేయడానికి ఒక ఒప్పందం అయితే జరుగుతుందన్నమాట. కొన్ని కన్సులేషన్స్ కూడా ఉంటాయన్నమాట దీంట్లో. అదేవిధంగా నలభై ఐదు యాభై ఐదు లక్షల లోపు మీకు గవర్నమెంట్ లోన్ అప్రూవల్తో పాటు ఇప్పుడు కొత్తగూడెంలో చాలా వరకు మీకు అప్రూవల్ ఇల్లు అయితే లేవండి. సో ఆ విధంగా మనం చూసుకున్నట్లయితే ఇదంతా ఇప్పుడే రోడ్ ఫార్మింగ్ అయితే జరుగుతుంది. సో రోడ్లు కూడా కంప్లీట్ అవ్వడానికి వచ్చాయి. దీంట్లో అయితే ఆల్మోస్ట్ బుకింగ్స్ అయితే అవుతున్నాయి. సో మనకి తొందరగా వస్తే మాత్రం కార్నర్ బిట్స్ అని, ఈస్ట్ వెస్ట్ ఫేసింగ్స్ అని మీకు అయితే అవైలబిలిటీ అయితే ఉండడం దొరుకుతాయి. సో మీరైతే ఖచ్చితంగా ఒకసారి ప్లాన్ చేయండి. మన కొత్తగూడెం పాల్వంచలో అయితే ఇప్పటి వరకు చాలామంది ఎంప్లాయీస్ అయితే వెయిటింగ్లో ఉన్నారు. ఎందుకంటే లోన్ వచ్చే అప్రూవల్ అనేటి ఇల్లులు అయితే లేవండి. సో కమర్షియల్గా ఉంటుంది, ఏరియా కూడా చాలా పీస్ఫుల్గా ఉంటుంది. అక్కడ మనకి రోడ్డు కనపడుతూ ఉంది. సో దీని లోపల మనకు వచ్చేసి ఫార్టీ ఫీట్ రోడ్లు ఉన్నాయి, అదేవిధంగా ట్వంటీ ఫైవ్ రోడ్స్ ఉన్నాయి. సో మనకు కనపడేది మెయిన్ రోడ్ అండి. ఇది వచ్చేసి మనకి డైరెక్ట్గా మనం ఇట్లోంచి డైరెక్ట్ ఇప్పుడు ఏదైతే మనకి హెడ్ ఆఫీస్ లైన్ ఉందో ఆ హెడ్ ఆఫీస్ లైన్లోకి వెళ్ళిపోవచ్చు అనమాట. పాత కొత్తగూడెం ఎంట్రన్స్ నుంచి అటు ముందుకు వెళ్ళిపోవచ్చు. సో దాని పక్కన రైట్ కట్ ఒక రోడ్డు ఉంటుంది. ఆ రోడ్డు వచ్చేసి మనకి సూర్యోదయ స్కూల్ దగ్గరికి అయితే వెళ్తుంది అనమాట. సో మరిన్ని ఇంట్రెస్టింగ్ ఆ ప్రాపర్టీ వీడియోస్ కోసం మన ఎస్ఎస్ కన్సల్టెన్సీ యూట్యూబ్ నెంబర్ని, యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది అయితే మంచి కమర్షియల్ ఏరియాలో ఉంటుంది. గవర్నమెంట్ ఎంప్లాయీస్కి అయితే రీజనబుల్ ప్రైస్లో ఎవరైనా రిటైర్డ్ ఎంప్లాయీస్ కానీ, అదేవిధంగా ఇప్పుడు హౌస్ కావాలి అనుకునే వాళ్ళకి మన కొత్తగూడెంలో బెస్ట్ లొకేషన్లో అయితే individual houses forty five to fifty five. So ఇంకొంచెం మీకు ఇంట్రెస్ట్ ఉండి ఇంకా మాకు ఈ విధంగా జీ ప్లస్ వన్ కావాలి అన్నా కానీ మనమే దగ్గరుండి కట్టించడం అయితే జరుగుతుందన్నమాట. సో అలాంటి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే వెంటనే కాల్ చేయండి. లిమిటెడ్ ప్లాట్స్ అయితే దీంట్లో ఉన్నాయి. సో మరింత సమాచారం కోసం కింద కనపడే మన నెంబర్కి అయితే కాల్ చేయండి. నేను మీ Sumanth Ramagiri, S S consultancy. Thank you.